ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులకు స్వాగతం. మీనరాశి. ఈ మీనరాశిలో పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం నాలుగు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం DECEMBER పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ రెండు సూచనలు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం రాబోతున్న త్వరలో రెండు వేల ఇరవై ఐదులో మీరు ఏ రకమైన ప్రయత్నాలు చేయాలి, ఏ రకమైన మార్పులు తీసుకోవాలి, చేర్పులు చేయాలి, ఇవన్నీ కూడా మీకు త్వరలో వీడియో అందజేస్తాను, చూడండి. అలాగే నెలకి రెండు సార్లు జరుగుతున్నటువంటి సామూహికంగా నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ నెల డిసెంబర్ నెల రెండవ భాగంలో జరిగే హోమాలు పంతొమ్మిది తారీఖు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. దీంట్లో జాతకం ఉన్నవాళ్ళు, జాతకం లేని ఎవరైనా దీంట్లో పాల్గొనొచ్చు. కొత్తగా పాల్గొనే వాళ్ళ కోసం వీడియో అందజేస్తాను, చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉండదో చూద్దాం. ఫోర్ ఆఫ్ పెంటికల్స్ ఇంకా ఒకటి తీసుకుందాం. మూన్ ఇంకా ఒకటి చూద్దాం. Nine of swords. కొంతమంది జీవితాల్లో గానుగెద్దు జీవితాల్లో ఉంటాయి, ఏమీ మార్పు ఉండదు. ఆ గానుగ తిప్పే ఎద్దు కంటి గంతలు కట్టేస్తే అది గుండ్రంగా తిరుగుతూ ఉంటుంది పొద్దున్న సాయంత్రం దాకా, అంతే. దాని జీవితంలో ఓ ఎండ ఉండదు, వాన ఉండదు, చలి ఉండదు, రెస్ట్ ఉండదు, ఏముండదు. వ్యవసాయంకి వెళ్ళి ఎద్దులున్నాయనుకోండి పూర్వకాలంలో, ఆ వ్యవసాయం పని లేక మిగతా రోజుల్లో ఖాళీగానే రెస్ట్గానే ఉంటాయి ఇంట్లోనే. కానీ గానుగెద్దుకి మూడు వందల అరవై ఐదు రోజులు పని ఉంటుంది పొద్దున్న సాయంత్రం దాకా. ఎండ పడదు, వాన ఉండదు అనేది తప్ప పని చేస్తూనే ఉంటుంది. అలాగా ఈ సమయంలో మీ ఆలోచనలు, మీ భావనలు ఇవన్నీ కూడా కూరుకుపోయి ఉంటారు, బయటికి రావాలి. అభిప్రాయం, స్థిరమైన అభిప్రాయం ఉండడం మంచిదే, కానీ ప్రతి సందర్భంలో ఒకేలాగా ఆలోచిస్తే జీవితంలో కొత్తదనం అనేది ఉండదు. జీవితాన్ని కొత్తగా ఆలోచించండి. విమర్శించే వాళ్ళు ఉంటారు, మెచ్చుకునే వాళ్ళు ఉంటారు. విమర్శని యాక్సెప్ట్ చేయండి. విమర్శని యాక్సెప్ట్ చేసి దాన్ని కరెక్షన్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఒత్తిడి పెట్టుకోవద్దు. మీకంటే చిన్నవాళ్ళు చాలా సందర్భాల్లో ఈ సమయంలో వయసులో చిన్నవాళ్ళు, హోదాలో చిన్నవాళ్ళు మీకు సలహాలు చెప్తూ ఉంటారు. మీరు ఇలా చేయండి, అలా చేయండి అని చెప్తూ ఉంటారు. అరే వీడు నాకు చెప్పడం ఏంటని అనుకోకుండా సమాజంలో వచ్చే మార్పుల్ని గమనించి మీరు ఒత్తిడి తగ్గించుకొని సమాజం ఏం కావాలో అలా మీరు ఉండే ప్రయత్నం చేయండి. మీకు కావాల్సినట్టు సమాజం ఎప్పుడూ ఉండదు. మీ దగ్గర చాలా వందల కోట్ల ఆస్తులుండి మీరు చాలా పెద్ద పొజిషన్లో ఉంటే మీకు ఆ పొజిషన్ ఉన్నంతకాలం, ఆర్థికంగా అస్తిత్వం ఉన్నంతకాలం మీ మాట వింటారు. అవి లేనప్పుడు మన మాట ఎవరు వినరు. అందువల్ల నలుగురిలో కలిసే ప్రయత్నం చేయండి. సమాజాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past knight of swords, present nine of wands, future క్వీన్ ఆఫ్ సోర్డ్స్, స్తబ్దంగా సాగిపోతుంటుంది కాలం. మీ గతంలో కొన్ని పనుల్లో మూమెంటు, కొన్ని పెండింగ్ ఉన్న పనులు పూర్తి చేయడం, కొన్ని రకాల మార్పులు. ప్రస్తుతం వచ్చేసరికి నైన్ ఆఫ్ వ్యాండ్స్, స్తబ్దంగా ఉంటుంది. ఏ రకమైన మూమెంట్ ఏముండదు. మీ గురించి మీరు ఆలోచించే అవకాశం, ఆలోచించే టైం కూడా మీకు ఉండదు. కానీ ఏదైనా ప్రయత్నం గట్టిగా చేస్తే మీకు ఇరవయో తారీఖు నుంచి ఇరవై తొమ్మిదో తారీఖు మధ్యలో ఏదో ఒక రకమైన మార్పు, ఒక కదలిక ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లోన, ఆరోగ్య ఆర్థిక విషయాల్లోనే ఏదో రకంగా కొంత కదలిక ఉంటుంది. కానీ చాలా విశ్వప్రయత్నం చేస్తే, లేకపోతే పదిహేను రోజులు సాఫీగా అలా స్తబ్దంగా కాలం సాగిపోతుంది. ఫ్యూచర్ కార్డులో క్వీన్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది. ఒత్తిడి ప్రతి వాళ్ళకి ఉంటుంది. దాని మూలంగా మాట జారితే అనవసరం విరోధాలు పెరిగిపోతాయి. మనం ఆలస్యం చేసి పక్క వాళ్ళని నిందిస్తే కుదరదు పనుల్లో. అందువల్ల జాగ్రత్తగా, క్యాలిక్యులేటెడ్గా, బ్యాలెన్స్డ్గా మాట్లాడండి. కుటుంబపరంగా, సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా చారియట్, సామాజికంగా ఎయిట్ ఆఫ్ సోర్డ్స్. సామాజికంగా పెద్దగా సహకారం లభించదు. కుటుంబపరంగా కూడా అంతే. మీరు ఏదో చేద్దాము అనుకున్నా కానీ పరిస్థితులు, చుట్టుపక్కల వాతావరణం మీకు అంత అనుకూలత ఉండదు. అందుమూలంగా కాలం భారంగా సాగిపోద్ది. పదిహేను రోజుల్లో పెద్దగా చెప్పుకోదగిన మార్పులు చేర్పులంటూ ఏమి ఉండవు. కామ్గా మౌనంగా కాలం సాగించే ప్రయత్నం చేయండి. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? డెత్ కార్డు తీసుకుందాం. డెత్ కార్డ్కి టూ ఆఫ్ వ్యాండ్స్. సడన్గా మార్పులు వస్తాయి, మంచి మార్పులు వస్తాయి. చాలా కాలం నుంచి ఉద్యోగం ప్రయత్నం చేస్తూ ఉండు ఉండి ఓ పదేళ్ళు పదిహేను ఏళ్ళ కాలం నుంచి ఒకే కంపెనీలో పనిచేస్తూ ఉండి అస్తబ్దంగా అలా కాలం గడిచిపోతున్న వాళ్ళకి అనేక రకాల మార్పులు వస్తాయి. ఉద్యోగంలో అనుకూలత ఉంటుంది, మంచి జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా సేల్స్లో కానీ రియల్ ఎస్టేట్ కంపెనీలో ఉన్న వాళ్ళకి, ఉద్యోగం చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? టెన్ ఆఫ్ సోర్డ్స్, ప్రయత్నం చేస్తే మీకు కూడా ఉద్యోగం వస్తుంది. చివరి భాగంలో ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖు దాటి నాలుగో వారంలో నేను కొంత పాజిటివ్గా అవకాశాలు కనబడుతున్నాయి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ వ్యాండ్స్, శారీరక శ్రమ మితిమీరి శ్రమ అయిపోతుంది. మీరు కొండంత వేలకన పట్టినట్టు కూడా ఉంది వ్యవహారం తప్ప లాభాలు అంటూ పెద్దగా ఉండవు. కానీ చెయ్యాలి కదా, చేయకుండా మనం కూర్చుంటే కాదు కదా. అందువల్ల ప్రయత్నం చేస్తూ ఉంటారు, చెయ్యండి. పెద్దగా లాభదాయకంగా వ్యాపారాలు ఏమి పదిహేను రోజులు మీకు కనబడట్లేదు. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ కప్స్, కొంచెం అప్పు చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఆర్థికంగా అంత బలం లేదు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ పెంటికల్స్, పర్వాలేదు. ఆరోగ్యపరంగా చెప్పుకోదగిన సమస్యలు ఇబ్బందులు అంటే ఏముండవు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? Six of pentacles, general disappointment. మిమ్మల్ని అవాయిడ్ చేస్తూ ఉంటారు. మీరు ఫోన్ చేసినా రెగ్యులర్ మాట్లాడేవాళ్ళు మీతో మాట్లాడరు. మీకు అవసరం ఉన్నా కానీ పెద్దగా స్పందించరు, సహాయం చేయరు. సామాన్యంగా సాగిపోతుంది. పెద్దగా పాజిటివ్ మూమెంట్స్ అంటే ఏదో ఉండవు. మీరు వీలైనంత మౌనంగా కాలం గడపడం ఈ పదిహేను రోజులు ఉత్తమం. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Three of swords. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? The world చెప్తా. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది?
ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ సంతానపరంగా ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ పెంటికల్స్ విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ కప్స్. ఇందులో చెప్పిన నెగిటివ్ పాయింట్స్ అన్నీ కూడా మగవాళ్ళకి కనబడుతున్నాయి. మనసును గాయపరిచే సంఘటనలు, మనోవేదన, ఏం చేస్తున్నాము, ఎందుకు చేస్తున్నాము, ఎలా చేస్తున్నాము అర్థం కాని పరిస్థితి. కొన్ని సందర్భాల్లో సమీపబంధు వియోగాలు కొంతమందికి బాగా కావాల్సిన ఎవరైనా దూరం అయ్యే అవకాశం, గొడవ అవ్వడమా, లేకపోతే పెద్దవాళ్ళు ఎవరైనా చనిపోవడం అకస్మాత్తుగా, ఇలాంటివి ఏమైనా మనసును గాయపరిచే సంఘటనలు, సందర్భాలు అనేకం ఈ రోజులు ఎదుర్కొంటారు. ముఖ్యంగా పంతొమ్మిది ఇరవై తారీఖులను మౌనంగా జాగ్రత్తగా ఉండండి, లేకపోతే ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఆడవారికి చాలా బాగుంటుంది. ఇరవై ఒకటో తారీఖు తర్వాత అన్ని రకాల కలిసి వస్తుంది, అనుకూల కాలం ఉంటుంది, చాలా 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 బాగుంటుంది. ఇబ్బందులు తీరుతాయి, సమస్యలు తీరుతాయి. వైవాహిక జీవితంలో కూడా బాగానే ఉంటుంది, చెప్పుకోదగిన సమస్యలు ఉంటే ఏమి ఉండవు, పర్వాలేదు. ఇబ్బందులు ఏమైనా తొలగుతాయి. ఎవరైనా బయట వాళ్ళు మీ భార్యాభర్తల మధ్యలో గొడవ పెట్టే ప్రయత్నం చేస్తే వాళ్ళు ఎవరో దొరికిపోయి కామైపోతారు, ప్రశాంతంగా హ్యాపీగా ఉంటారు. విద్యార్థి పిల్లలు కూడా సంతానపరంగా కూడా బాగుంది, ఎటువంటి ఇబ్బందులు ఏమి సంతానం మూలంగా ఎటువంటి ఇబ్బందులు మీరు ఏం పడరు, మీ మూలంగా సంతానం కూడా ఇబ్బంది ఏం పడదు. అలాగే విద్యార్థి పిల్లలు కూడా గౌరవప్రదంగా ఉంటుంది, బాగుంటుంది. ఇందులో చెప్పిన నెగిటివ్ పాయింట్లు అన్నీ కూడా మగవాళ్ళకి కనబడుతున్నాయి. ప్రొఫెషనల్గా, పర్సనల్గా, ఆర్థికంగా, ఆరోగ్యంగా అన్ని రకాలు కూడా ఇబ్బందులు పడే అవకాశం బలంగా ఉంది. తగిన జాగ్రత్తలు తీసుకోండి. నక్షత్రాల వారిగా తీసుకుంటే పూర్వభాద్ర నాలుగో పాదం వాళ్ళకి ఎలా ఉంది? సెవెన్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. ఉత్తరాభాద్ర వాళ్ళకి ఎలా ఉంది? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్. రేవతి వాళ్ళకి ఎలాగుంది? Eight of wands. ఈ చెప్పిన ఫలితాలన్నీ కూడా ఈ పూర్వభాద్ర ఉత్తరాభాద్ర వాళ్ళకు ఉన్నాయి. పూర్వభాద్ర వాళ్ళు మీరు కొండంత వెలకని బట్టి చాలా ఎక్కువ శ్రమ పడితే తప్ప మీకు ఫలితం రాదు. వచ్చిన ఫలితం తృప్తి ఉండదు. ఆలోచన మార్చుకోవాలా, వ్యవహార శైలి మార్చాలంటే రెండు మార్చుకోవాలి. భయపడకుండా సమస్యను ఎదుర్కోండి. ఎదుర్కొంటే ఎటువంటి ఇబ్బందులు లేకుండా బయటపడే అవకాశం ఉంటుంది. ఉత్తరాభాద్ర వాళ్ళకి ఆరోగ్యం జాగ్రత్త, ముఖ్యంగా ఆడవాళ్ళకి ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోండి. అకస్మాత్తుగా అనారోగ్యాలు, ఇన్ఫెక్షన్స్ ఎదుర్కొనే అవకాశం కనబడుతోంది. కొంచెం సహనంతో ఉండి జాగ్రత్తగా చూసుకోకపోతే ఇబ్బందులు పడే అవసరం ఉంటుంది. మాట జారద్దు, నోరు జారద్దు. రేవతి వాళ్ళకి పట్టింది బంగారంలా ఉంటుంది. అన్ని రకాలుగా చాలా అనుకూలమైన కాలం, చాలా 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 బాగుంటుంది. పరిహారం ఏం చేయాలి? పూర్వభద్ర వాళ్ళు ఏం పరిహారం చేయాలి? ఎంపరర్. ఇంకా చేద్దాం. Two of swords. చంద్రశేఖరాష్టకం చదువుకోండి, చంద్రశేఖరాష్టకం. అలాగే రాహుగ్రహాన్ని పూజించండి. ఉత్తరాభాద్ర వాళ్ళు ఏం చేయాలి? ఫోర్ ఆఫ్ సోర్డ్స్. మీరు రాహుగ్రహాన్ని పూజించండి, దుర్గాదేవిని ఆరాధన చేసుకోండి. రేవతి వాళ్ళు ఏం చేయాలి? టవర్, టవర్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. Ten of cups. అప్రతిరథ సూక్తం మహాన్యాసంలో ఆశిష్యాను అని అనువాకం ఉంటుంది. అప్రతిరథ సూక్తం అంటారు. దాన్ని పారాయణ చేయించుకోండి, హోమం చేయించుకోండి, లేదా శివారాధన చేసుకోండి. చేసుకుంటే చాలా బాగుంటుంది. మొత్తం శుభాశుభశ్రమంగా ఉంది. ఊహించని చిక్కులు ఎదుర్కొనే అవకాశం, మగవాళ్ళకి కొంచెం ఇబ్బందులు ఎక్కువ ఉంటాయి. ఈ పరిహారాలు చేసుకుంటే పంతొమ్మిది తారీఖున మన devaprasna కార్యాలయంలో పరిహారాలు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. శుభం భూయాత్.